అందరికీ నమస్కారం. భగవాన్ శ్రీ రమణ మహర్షుల దివ్య జీవిత మకరందం యాభై ఒకటవ రోజుకు స్వాగతం. నాలుగవ ప్రకరణం సంభాషణలు. సంభాషణలు అనే ఈ ప్రకరణంలో పంతొమ్మిదవ అంశం గురువు అనుగ్రహం. ఈ అంశంపై పృచ్ఛకుల ప్రశ్నలకు భగవాన్ చెప్పిన సమాధానాలు విందాం. స్వామి, మోక్ష సామ్రాజ్య ప్రాప్తికి ఈశ్వర ప్రసాదం అవసరమా, లేక జీవుడు స్వప్రయత్నం చేతనే జనన మరణ చక్రం నుంచి బయటపడగలడా? ఈ ప్రశ్న అడగగానే భగవాన్ దయార్ద్ర నేత్రాలతో చుట్టూ ఉన్న వారిని చూస్తూ సంశయానికి ఆస్పదం లేనట్టు దృఢస్వరంతో ఈ విధంగా చెప్పడం ప్రారంభించారు. ఆత్మోపలబ్ధికి ఈశ్వర ప్రసాదం అత్యవసరం. అసలు ఆ ప్రసాదం లభించిన వానికే ముక్తి మోక్షము. కానీ అది ఎవరికి లభిస్తుంది? నిరంతరము వదలకుండా అభ్యాసం చేసిన యోగికి, ఎల్లప్పుడూ ఇతరత్రా ఏ చింత లేక అనన్య శరణంగా భగవంతుడినే నమ్ముకున్న భక్తుడికి, ఈ ఇద్దరికి మాత్రమే ఆ ప్రసాదం లభించడం, ఇతరులకు కాదు. స్వామి, గురువు అనుగ్రహం కూడా భగవత్ ప్రసాదమే కదా? దేవుడు వేరు, గురువు వేరునా? ఈశ్వరో గురురాత్మేతి. ఈశ్వరుడు, గురువు, ఆత్మ అంతా ఒక్కటే. ప్రదక్షిణ నమస్కారాదులు చేయు విధానం భగవాన్ చెప్పగా విన్నాను. అవి అతీత స్థితి గల వారికి గాని మాలాంటి వారికి గురువందనాదులు వలదా? ముల్లోకములతో అద్వైతం చూపినా గురువుతో చూపరాదని ఉంది కదా స్వామి? అవును, నిజమే. అద్వైతమంటే అసలు నమస్కారం చేయరాదనా? అతి కూడదన్నారు. భావమందు అద్వైతం ఉండాలి కానీ బాహ్యానికి పనికి వస్తుందా? అన్నింటినీ సమదృష్టితో చూడమన్నారని కుక్కవలే అది తినే ఆహారం దానితో సమంగా తినగలమా? పిట్టకు పిడికెడ ఆహారం సరిపోయిందని మనకు చాలునా? మనం పట్టెడన్నం తిన్నామని ఏనుగుకు అంతే ఇస్తే పొసగుతుందా? అందువల్ల భావమందు అద్వైతముంచుకుని బాహ్యానికి లోకాన్ననుసరించి వర్తించాలి. జ్ఞానికి కష్టసుఖాలేవి సోకనప్పటికీ పరుల కోసం అన్ని కార్యాలు చేస్తాడు. కూలికి గుండె బాదుకొని ఏడ్చేవారి వలె అంతే, వారికి ఏది అంటదు. కూలికి గుండె బాదుకోవటం ఏమిటి స్వామి?
పూర్వం ఒక ఆచారం ఉండేది. ఇంట్లో ఒక వృద్ధుడు గతించాడనుకోండి, ఇంటి వారికి ఏడుపు రాదు. అయితేనేమి, మరణించినందుకు ఎవరో ఒకరు ఏడ్చి తీరాలి, అది ఆచారం. కూలికి పనిచేసినట్టు డబ్బు తీసుకుని ఏడవటం వృత్తిగా ఏర్పరచుకున్న వాళ్ళు ఉండేవాళ్ళు. వాళ్ళని పిలిస్తే భజన చేసినట్టు ఇది కూడా సాగించి సొంత జనం కంటే ఎక్కువగా గుండెలు బాదుకుంటూ రకరకాల ఏడుపులు ఏడుస్తారు. ప్రాక్టీస్ అయి ఉండడం వల్లనో, ఉల్లిపాయలు మొదలైనవి కంట్లో పెట్టుకోనో కళ్ళనీళ్లు ధారగా కారుస్తూ యథావిధిగా అభినయించి ముగించేవారు. అట్లాగే ఎదుటివారి చిత్తవృత్తికి తగినట్లు తాను కూడా క్రమం తప్పకుండా జ్ఞాని వర్తిస్తాడు. ఏ పాటకు ఆ తాళం వేస్తాడు. అన్నీ బాగా అభ్యాసం చేసి ఉండటం వల్ల ఏది వారికి కొత్త లేదు. ఎవరెట్లా పిలిస్తే అట్లా వెడతాడు. ఏ వేషం కావాలంటే ఆ వేషం వేస్తాడు. అన్నీ ఇతరుల కోసమే గాని వారికి ఒక్కటి అక్కర్లేదు. అడిగేవారి అర్హతను బట్టి ఆచరణ జరుగుతుంది. మంచి చెడ్డలు ఎవరికి వారే గమనించుకోవాలి. భగవాన్, గురువు భౌతిక దేహ పతనానంతరం కూడా భక్తులను అనుగ్రహిస్తూ శక్తిని ప్రసరింపచేస్తూ ఉంటారా అండి? గురువు దేహమాత్రుడు కాదు. దేహ పతనానంతరం కూడా సద్గురువు భక్తునికి యథాపూర్వకంగా శక్తిని ప్రసరింపచేస్తూనే ఉంటాడు. మరి ఏ లక్షణాలున్నట్లయితే ఇతడు సద్గురువు అని గుర్తించటానికి వీలవుతుంది స్వామి? సర్వకాల సర్వావస్థలయందును ఆత్మనిష్టయందే గంభీరుడై వెలయునతడే సద్గురువు. అతనికెప్పుడునూ స్వపరభేదము కనరాదు. తాను జ్ఞాని కావున ఉత్తముడు, ముక్తుడు, చుట్టూ ఉన్న ఇతరులు బద్ధులై అల్లాడుచున్నారు. వెలుగు రేఖలేని అజ్ఞానాంధకారంలో మగ్నులై ఉన్నారు కాబట్టి వారు తక్కువవారు అనునట్టి తరతమ భేదభావ భ్రమలు అతనికి తోచవు. ఎట్టి అవస్థలో కూడా అతని స్థైర్యము చెలింపదు. అతడు కలతపడడు. భగవాన్, అనుగ్రహం కేవలం గురువు వల్ల మాత్రమే లభించేది కాదా? ఈశ్వరుడు, గురువు, అనుగ్రహం అనేవి కేవలం పర్యాయపదాలే. గురువు తాను ఆత్మ కంటే భిన్నంగా ఉన్నానని తలిస్తే అతడు గురువుగా ఉండటానికే అనర్హుడు. గ్రంథాలు, దీక్షలు అనేక విధాలుగా పేర్కొన్నాయి. హస్తదీక్ష, వీక్షణ దీక్ష, మనోదీక్ష.
గురువు అగ్ని, నీరు, జప మంత్రముల ద్వారా శిష్యులకు దీక్షను ఇస్తారు. అప్పుడు శిష్యుడు పక్వత చెందుతాడు. గురోర్గురులైన దక్షిణామూర్తి ఏం చేశారు? జ్ఞానం అంటే మౌనం ద్వారానే శిష్యుల సందేహాలను సమయింపచేశారు. వారు వ్యక్తిత్వాలను కోల్పోయారు. ఇదే జ్ఞానం. మిగిలినవన్నీ శుష్కం, నిస్సారం అయిన వ్యర్థ ప్రలాపాలు. మౌనం కంటే శక్తివంతమైంది మరొకటి లేదు. శాస్త్రాలు ఎంతటి గొప్పవైనా ప్రయోజన దృష్టిలో మౌనానికి సాటిరావు. గురువు నిశ్చలుడై శాంతిని, శక్తిని నిరంతరము ప్రవహింపచేస్తూ ఉంటాడు. సమస్త శాస్త్రాలను ఒక్కచోట గుట్టగా చేర్చిన గురు అనుగ్రహం ముందు నిలువలేవు. మేము ఎంతో కాలం నుండి గురు సన్నిధిలో ఉన్నాం, శ్రవణం చేశాం, జటిల సాధనలతో అలసిపోయాం, అయినా మేమేమీ అభివృద్ధి పొందలేదు అని కొందరు తరచూ ఫిర్యాదు చేస్తూ ఉంటారు, కలవరపడతారు. అభివృద్ధి అనేది నీ లోపల జరుగుతుంది. అది బాహ్యమైంది కాదు, అంతర్గతమైంది, సూక్ష్మమైంది. శ్రీ జిడ్డు కృష్ణమూర్తి గారు గురువే అక్కర్లేదు అన్నారు కదా స్వామి. ఆయనకు అదెట్లా తెలుసు? అట్లా అనగలిగేది ఆత్మజ్ఞుడైన తరువాతనే, అంతకు ముందు కాదు. ఒకరోజు శ్రీ చాడ్విక్ అనే భక్తుడు తమకు శిష్యులెవరూ లేరని చెబుతుంటారు కదా అని భగవాన్ని ప్రశ్నించగానే భగవాన్ చాడ్విక్ వంక సందేహంతో చూస్తూ అవును అన్నారు. వెంటనే చాడ్విక్, గురువు లేనిదే సత్యం బోధపడదు అని అనేక పర్యాయాలు మీరే చెప్పారు కదా భగవాన్ అనగానే భగవాన్ అవును నిజమే అన్నారు. అప్పుడు చాడ్విక్ భగవాన్తో ఈ విధంగా అంటున్నారు, అయితే మా గతేమిటి స్వామి? వేల మైళ్ళ దూరం నుండి స్వజనాన్ని స్వదేశాన్ని వీడి తమ దివ్యపాదాలే దిక్కని నమ్మి ఇన్నేళ్లు ఇక్కడ గడిపాను. ఇదంతా బూడిదలో పూసిన పన్నీరేనా? ఇక ఇప్పుడు నేను గురువును అన్వేషిస్తూ దేశదేశాలు తిరగవలసిందేనా భగవాన్? జ్ఞాని దృష్టిలో అందరూ ఒకటే. అతనికి భేద దృష్టే ఉండదు. అందువల్ల గురువు అని శిష్యుడని భేదభావం ఉండదు. శిష్యుని దృష్టిలో గురు శిష్య సంబంధం అత్యంత సత్యమైంది. కాకపోతే వేల మైళ్ళ దూరం నుండి ఎందుకు వచ్చి ఇక్కడ స్థిరపడ్డట్టు? సాధకుని దృష్టిలో భగవంతుడు ఆకృతిని ధరించి వచ్చి తనకు నామ రూపములు లేని స్థితిని అనుగ్రహిస్తాడని నమ్ముతూ ఉంటాడు.
ఇది నిజమో కాదో చెప్పమనండి చాడ్విక్ను. ఇతడు నా శిష్యుడే అని లిఖితపూర్వకంగా దస్తావేజు రాసి ఇవ్వమంటారేమో అడగండి. వెళ్ళి సబ్ రిజిస్ట్రారు నారాయణయ్యరును పిలుచుకురండి, దస్తావేజు రాస్తాడు. ఆఫీసుకు వెళ్ళి ఆశ్రమ స్టాంపు తీసుకురండి, ఇతనిపై ముద్రించుదాం. అప్పటికే గాని సంతృప్తి చెందడు అన్నారు భగవాన్. మాస్టర్స్, సంభాషణలు అనే ఈ ప్రకరణంలో శరణాగతి అనే అంశంపై భగవాన్ సమాధానాల్ని రేపు విందాం. సెలవు తీసుకుంటూ మీ నవీన్, వరంగల్.